One more beautiful outfit. ఇది కాటన్ అండి, డోలా కాటన్. చూడండి, ఇది టాపు. టాప్ని మనము ఇలా పేర్ చేసేస్తే చూడండి, టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసిందండి. ఇలా టాప్ పేరప్ చేసేస్తే ఇది దుప్పట. చూడండి ఎంత లెంత్ ఉందో చూడండి, మీరే చూడండి, చాలా బాగుంది. Pure cotton. కాటన్కి ఎప్పుడు మెయింటెనెన్స్ కొంచెం ఉంటుంది కదండి. మీరు లైట్గా పెద్ద పెద్ద బాయిల్డ్ స్టార్చ్ కాకుండా రివైవ్ పెట్టేసేసి ఒక్క ఐరన్ చేశారంటే ఎప్పుడు అదే లుక్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా ఉండింది కలర్ కాంబినేషన్ చాలా బాగుండింది. దీనికి బాటమ్ ఇది వచ్చేసింది. యాజ్ యూజువల్ చెప్పేది అదే, బ్లాక్ స్టిచ్చింగ్ ఎందుకు అని అనుకుంటే ఇది దేనికైనా లైనింగ్ యూజ్ చేసుకోవచ్చు. దీని కిందకి మనం బ్లాక్ బాటమ్ యూజ్ చేసుకోవచ్చు, బ్లాక్ లెగ్గిన్ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూసారు కదా, ఈ మోడల్ అనమాట. ఆల్రెడీ నేను కొన్నాను, రెండు మూడు ట్రిప్స్కి వెళ్ళాను. మేబీ కుదిరితే వీడియో ఎండింగ్లో నేను క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, నేను వేర్ చేసింది ఈ మోడల్లో, అవి కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇదిగోండి, దాంట్లో colours black, black and grey colour combination చూడండి. బ్లాక్ దుప్పటా ఇలా వచ్చేసింది, బ్లాక్ బాటమ్ వచ్చేసింది చక్కగా. ఈ టాప్కి మీరు లైనింగ్ వేయించాలి కదా, ఆ బ్లాక్ బాటమ్ని లైనింగ్ ఇచ్చేసి బ్లాక్ లెగ్గిన్తో పేర్ చేసేసుకోండి. అప్పుడు మీకు లైనింగ్ అమౌంట్ సేవ్ అయిపోతాయి. చాలా థిక్ లైనింగ్ కూడా వచ్చేసింది అనమాట. దీంట్లో యాష్, ఇది మా అక్క తీసుకుందండి యాష్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. ఆ పిక్ కూడా యాడ్ చేస్తాను. మా అక్క నేను ఇద్దరం స్టిచ్ చేయించుకున్నాను. నేను పర్పుల్, క్రీమ్, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది క్రీమ్ కలర్. ఇది కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Only thousand twenty rupees with free shipping. అబ్బబ్బబ్బబ్బబ్బా, sale అవ్వకపోతే జాతీయం చేసేయడమేనండి, కానీ మెయింటెనెన్స్ కష్టం. వైట్ చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం please like, share and subscribe Susmitha dresses collection. Thank you.